Hello all, welcome to Sri Kurinjala's. నేను మీ సువర్ణాని. ఇంకో కొత్త కలెక్షన్ అయితే తీసుకొచ్చేసానండి. కలెక్షన్ వచ్చేసి మంచి Mangalagiri Pattu అండి. Pattu by cotton వస్తుంది. శారీ అంతా ప్లెయిన్, కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. లేటెస్ట్ మోడల్, mirror వర్క్ వచ్చిందండి. ఆల్ ఓవర్ mirror వర్క్ వస్తుంది. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. మనకి సమ్మర్కి వేర్ చేసిన చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. శారీ వచ్చేసి కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వాట్సాప్ నెంబర్ స్క్రీన్పై ఇస్తున్నాను. 3999 అండి. శారీ వచ్చేసి 3999, ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లోనే 3999, ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తున్నాయండి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మంచి కలెక్షన్ అండి. చాలా ఎక్సలెంట్ క్వాలిటీ, క్వాలిటీ సూపర్గా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మరిన్ని కలెక్షన్లతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి.